nalgonda parliament స్థానానికి వారసుల కొట్లాట మొదలైంది. nalgonda జిల్లాకు సంబంధించి ఇప్పటికే ప్రధాన రాజకీయ పార్టీల్లో రాజకీయ వారసులు ఎంపీ స్థానం కోసం ఆవురావురని ఎదురు చూస్తున్న పరిస్థితి nalgonda జిల్లాలో కొనసాగుతుంది. ప్రస్తుతం nalgonda జిల్లాకు సంబంధించి nalgonda జిల్లాలో రెండు parliament స్థానాలు ఉన్నాయి. ఒకటి యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి parliament స్థానం, అదేవిధంగా nalgonda. ఈ రెండు అంటే ఉమ్మడి nalgonda జిల్లాలో ఉన్న పన్నెండు నియోజకవర్గాలలో ఆరు నియోజకవర్గాలు భువనగిరి, ఆరు నియోజకవర్గాలతోటి ఆ nalgonda స్థానాలు రెండు ఉన్నాయి. ఇప్పటికే ఈ రెండు స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానాలు ఈ రెండు. అంటే nalgonda స్థానానికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం ఆయన రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్నారు. At the same time Bhuvanagiri M P Komatireddy Venkatareddy ఆయన కూడా మంత్రివర్గంలోనే ఉన్నారు. ఇద్దరు కూడా ఈ అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరిగిన parliament ఎన్నికల్లో ఈ రెండు స్థానాల్లో ఘన విజయం సాధించడం జరిగింది బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీల పైన. ఇక ఇప్పుడు తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఇద్దరు కూడా ఆ parliament స్థానానికి రాజీనామాలు సమర్పించి ఎమ్మెల్యేలుగా గెలుపొందిన తర్వాత మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిరు. ఇప్పుడు అసలు కథ ఇప్పుడు మొదలైంది. ఓవైపు దేశంలో మరొకసారి భారతీయ జనతా పార్టీ హ్యాట్రిక్ కొట్టాలనే ప్రయత్నాలు ముమ్మరంగా సాగిస్తుంది. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా చేపడుతున్న కార్యక్రమాలు మనం చూస్తున్నాం. సో ఇక కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో అధికారంలోకి వచ్చింది. ఇక్కడ మరొకసారి కేంద్రంలో అడుగుపెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో ఇక కాంగ్రెస్ పార్టీ కూడా ముందడుగు వేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో అయితే కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంది. ఇప్పటికీ ప్రజలంతా కాంగ్రెస్ పార్టీని విశ్వసించి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో బంపర్ మెజారిటీతోటి, అంటే స్థానాల విషయం పక్కన పెడితే గెలిచిన అభ్యర్థులంతా బంపర్ మెజారిటీతోనే గెలిచారు. ఇక బీఆర్ఎస్ ఇక బీఆర్ఎస్ పరిస్థితి చతికిలపడ్డ పరిస్థితి ఉంది. గత ఎన్నికల్లో దెబ్బతిన్నాం ఘోరంగా. సో ఇప్పుడు దాన్ని కొంత దాన్ని రెక్టిఫై చేసుకునే ఆలోచనలో అనేక సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహిస్తున్నారు అటు మాజీ మంత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. సో ఇటు బీజేపీ, కాంగ్రెస్, అదేవిధంగా బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు రేపు parliament ఎన్నికల్లో కొట్లాడనున్నాయి. సో ఈ మూడు పార్టీలలో కూడా అటు ప్రధానంగా చూస్తే బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్, బీజేపీ ఈ మూడు పార్టీల్లో రాజకీయ వారసుల ఎంట్రీ ఈ parliament ఎన్నికలతోటి అరంగేట్రం చేయనున్నారు. ఓవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే nalgonda జిల్లాకు సంబంధించి ఉమ్మడి nalgonda జిల్లాలో ఉన్న రెండు స్థానాలకు సంబంధించి అటు వెంకటరెడ్డి భువనగిరి స్థానానికి తన రాజకీయ వారసుడుగా ఇప్పటికే అనేక సార్లు ప్రకటించిన కోమటిరెడ్డి చంద్రపవన్ రెడ్డి, ఏదైతే nalgonda లో పవన్ మోటార్స్ అధినేత ఉన్నాడో కోమటిరెడ్డి చంద్రపవన్ రెడ్డిని నిలబెట్టాలి. ఇప్పటికే ఆ కంపెనీకి అనేక సార్లు అంటే nalgonda కు వస్తూనే ఆయన పవన్ మోటార్స్లో రిఫ్రెష్ అయ్యి అక్కడే కొంత టీ తాగి అక్కడ ఎంప్లాయీస్తో కొంతసేపు గడిపి nalgonda జిల్లా కేంద్రంలో ఆయన కార్యక్రమాలు చూసుకుంటుంటారు. ఇది గత అంటే ఈ కంపెనీ స్థాపించిన పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఇదే నడుస్తుంది. అంటే కోమటిరెడ్డికి ఉన్న ఏకైక కుమారుడు కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిన తర్వాత తీవ్ర డిప్రెషన్కి గురైన కోమటిరెడ్డి అనేక సార్లు అంటే తన కొడుకుతో సమానంగా చంద్రమోహన్ రెడ్డిని చూసిండు. అంటే చంద్రమోహన్ రెడ్డి అంటే కోమటిరెడ్డి సోదరుల్లో పెద్ద తను పెద్ద పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో మోహన్ రెడ్డి కుమారుడు, చిన్న కొడుకు చంద్రమోహన్ రెడ్డి. సో ఇక కోమటిరెడ్డి సోదరుల విషయానికి వస్తే అటు రాజగోపాల్ రెడ్డి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో కొంత కీలకమని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీలో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కోసం వాళ్ళు అనేక ప్రయత్నాలు చేసిరు. ఆ తర్వాత సరే తెలంగాణ ఉద్యమంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేక ఉద్యమాలు చేసడమే కాకుండా తన మంత్రి పదవి, అప్పుడు గతంలో ఆయనకున్న మంత్రి పదవిని కూడా రాజీనామా చేసి ఇదే పెద్దగడ్డ చౌరస్తాలో ఆమరణ నిరాహార దీక్షలు చేపట్టడం మనం చూసినాం. సో ఇలాంటి నేపథ్యం ఉన్న కుటుంబం కోమటిరెడ్డి సోదరులది. సో ఈ ఈ భువనగిరి తమ ఇలాకా అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క బోర్ల భువనగిరి పార్లమెంటు స్థానానికి సంబంధించి గతంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎంపీగా చేసిరు. తర్వాత తన కుటుంబం నుంచే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తర్వాత మళ్ళా మధ్యలో ఒకసారి బూర నర్సయ్య గౌడ్ బీఆర్ఎస్ నుంచి ఎంపీగా గెలుపొందిన తర్వాత మరొకసారి వచ్చిన ఎన్నికల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంపీగా గెలుపొందడం చూస్తున్నాం. సో మొత్తానికి భువనగిరి పార్లమెంటు స్థానం కోమటిరెడ్డి సోదరుల ఇలాకా అని చెప్పుకోవచ్చు. వారి కొటారిలోకి కొత్త వారికి అవకాశం ఇస్తారా అంటే నూటికి నూరు శాతం ఇవ్వరనే చెప్పుకోవాలి. సో ఇక అక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి టీపీసీసీ రాష్ట్ర నాయకులు చామల కిరణ్ కుమార్ రెడ్డితో పాటు అద్దంకి దయాకర్, అదేవిధంగా మొన్న ఎల్బీ నగర్లో పోటీ చేసి ఓటమి పాలైన మరొక నేత, కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేత మధు యాష్కి గౌడ్. సో వీరంతా పోటీ పడుతున్న పరిస్థితి. మొన్నటి వరకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి కోమటిరెడ్డి లక్ష్మి, రాజగోపాల్ రెడ్డి లక్ష్మి కూడా ఇక్కడ నుంచి పోటీ చేస్తారనే ప్రచారం జరిగినప్పటికీ ఆమె కొంత సుముఖంగా లేదనే పరిస్థితి మనం వింటున్నాం. సో ఈ నేపథ్యంలో ఇక రాజకీయ వారసులుగా చూస్తే కనుక పవన్ రెడ్డి అతని పేరు మాత్రమే వినిపిస్తుంది. కోమటిరెడ్డి సోదరులను కాదని ఆ స్థానాన్ని వేరొక వేరొక నాయకునికి కేటాయించే పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీలో లేదు. ఒకవేళ వచ్చినా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో కోమటిరెడ్డి సోదరులను కాదని అక్కడ పోటీ చేసి గెలుస్తారా అనేది మాత్రం కొన్ని వంద వందల వందల ప్రశ్న అని చెప్పుకోవచ్చు. ఇక అక్కడ బీఆర్ఎస్ నుంచి కూడా పెద్ద ఎత్తున ఉద్యమకారులు ఇటు జిట్టా బాలకృష్ణ రెడ్డి యువజన సంఘాల అధ్యక్షుడు, అదేవిధంగా మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, అతనితో పాటు మరికొందరు అంటే అక్కడ బూడిద భిక్షమయ్య గౌడ్, అదేవిధంగా ఎమ్మెల్యేగా విప్పుగా పనిచేసిన గొంగడి సునీత భర్త గొంగడి మహేందర్ రెడ్డి కూడా అక్కడ నుంచి ఎంపీగా పోటీ చేస్తారనే ప్రచారం విస్తృతంగా సాగుతుంది. ఇది భువనగిరికి సంబంధించి. ఇక బీజేపీ నుంచి కూడా అక్కడ అక్కడ బీజేపీ జిల్లా అధ్యక్షునితో పాటు మరికొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు అని విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. అయితే మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అంశానికి వస్తే కనుక కోమటిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ నుంచి కూడా ఎవరు నిలబెడతారు అనేది బీఆర్ఎస్ పార్టీ ఏం స్టాండ్ తీసుకుంటుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావు ఏదైతే ఆసుపత్రి నుంచి రెస్ట్లో ఉన్నారు ప్రజెంట్. తర్వాత అనేక సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ కూడా ఒక నిర్ణయం తీసుకునేటట్టు మనకు కనిపిస్తుంది. సో ఇక ఇట్లా బీజేపీ కూడా పివి శ్యామ్ సుందర్ అక్కడ జిల్లా పార్టీ అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీకి, ఆయనతో పాటు మరికొంత మంది నేతలు కూడా భువనగిరి స్థానానికి పోటీ పడుతున్నట్లుగా అనేక వార్తలు వస్తున్నాయి. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ టికెట్ కోమటిరెడ్డి కొటారిలోనే ఉంది. కోమటిరెడ్డి సోదరులు అనుకున్న వారికి మాత్రమే వస్తుంది. ఇప్పటికే చంద్రపవన్ రెడ్డికి కోమటిరెడ్డి హామీ ఇచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. సో ఈ విషయాన్ని పక్కన పెడితే ఇక భువనగిరి బీఆర్ఎస్ స్థానాన్ని అంటే బీఆర్ఎస్ నేతలు అక్కడ మాజీ ఎంపీగా ఉన్న బూర నర్సయ్యగౌడ్ కేటాయిస్తారా, లేదంటే ఎమ్మెల్యేగా పోటీ చేసిన అనేక మంది అక్కడ ఉన్నారు, అదేవిధంగా విప్పు మాజీ విప్పు సునీత భర్తకిస్తారా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇది భువనగిరి పార్లమెంట్ స్థానానికి సంబంధించిన విశేషాలు. ఇక ఇందుకు సంబంధించి మరికొన్ని రోజుల్లో మరిన్ని ఆ రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్న తర్వాత ఏ పార్టీ నుంచి ఎవరు నిలబెడతారు అనేది మాత్రం వేచి చూడాలి. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, యాదాద్రి భువనగిరి నుంచి.